రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. DARSHANAM TV ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి ప్రత్యేక శుభాకాంక్షలు. మనం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో న్యూజెర్సీ రాష్ట్రంలో ఎడిసన్లో బ్రహ్మశ్రీ రఘుశర్మ గారు స్థాపించినటువంటి సాయిదత్త పీఠం శివ విష్ణు దేవాలయం యొక్క ముందు ప్రాంగణంలో ఉన్నాం. రఘుశర్మ గారు, మీరు గుడి పెట్టి ఎన్నేళ్ళు అవుతుంది? మీరు ఒకసారి ఈ ఉత్సవం గొప్పతనం చెప్పండి ఒకసారి.
సాయిదత్తపీఠం ప్రారంభించి 11 ఇయర్స్ అయింది నాన్న. ఈ దేవాలయం స్టార్ట్ చేసి 3.5 ఏళ్ళు అయింది. 11 ఇయర్స్ నుంచి కూడా కంటిన్యూ శ్రీరామనవమి అంటేనే పెద్ద పండుగ మనకి. అటు ఈ కొత్తగా మనం వసంత నవరాత్రులు కూడా ప్రారంభించాం. ఇది 3 పల్లకీలు, బాబా పల్లకి, రామ్ పల్లకి అండ్ మాతాజీ పల్లకి, 3 పల్లకీలతో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం 9 రోజుల నుంచి.
అమెరికా మొత్తంలో ఈ రకంగా చేయడం చాలా ఆనందకరంగా ఉంది.
చాలా అరుదైనటువంటి విషయం.
భారతదేశం అమెరికా అంటే అమెరికా కంటే, భారతదేశం కంటే అమెరికాలో చాలా బాగా జరుగుతున్నాయి. ఇది మరి అమెరికా దేశంలో 52 రాష్ట్రాలు ఎక్కడ ఇటువంటి ఉత్సవం జరగదు. మా అన్నయ్య రఘుశంకర్ మంచి గారు సాయిదత్త పీఠానికి ఈ యొక్క అనుభవం దక్కుతుందన్నమాట. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. అందరికీ రామనవమి శుభాకాంక్షలు.
DARSHANAM
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
TV ద్వారా వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా శ్రీరామ శోభాయాత్ర శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. చూస్తున్నాం శ్రీరామచంద్ర స్వామి వారి పల్లకి ఉత్సవాన్ని శివ విష్ణు దేవాలయం నుండి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎడిసన్లో న్యూజెర్సీ రాష్ట్రంలో సాయిదత్త పీఠంలో శివ విష్ణు దేవాలయంలో అద్భుతంగా పల్లకీ సేవ జరుగుతుంది. రఘుశర్మ శంకరమంచి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ యొక్క పల్లకీ సేవ జరుగుతున్నటువంటి ప్రత్యేక దృశ్యాన్ని, మొత్తం మ్యూజిక్తో ఉన్నటువంటి ఈ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మనం సాయిదత్త రామచంద్ర స్వామి వారి పల్లకీ మహోత్సవాన్ని మనం న్యూజెర్సీ ఎడిసన్ ప్రాంతంలో ఇక్కడ కొన్ని వందల మంది రామచంద్ర స్వామి వారి యొక్క పట్టాభిషేకం అయింది. ఇప్పుడే పట్టాభిషేకం కాగానే మనం ఈ పల్లకీ ఉత్సవాన్ని సాయిదత్త పీఠం శివ విష్ణు దేవాలయం నుంచి మనం వీక్షిస్తున్నాం. చాలా అద్భుతంగా కొన్ని వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం, దీనికి ప్రత్యేక పోలీస్ పర్మిషన్ తీసుకోవడం ఇది కూడా చాలా గొప్పదైనటువంటి విషయం. ఇట్లా ఈ ప్రొసెషన్, పల్లకి ప్రొసెషన్ ఎవ్రీ ఇయర్ మన బ్రహ్మశ్రీ రఘుశర్మ శంకరమంచి గారు ఇక్కడ ఈ న్యూజెర్సీ రాష్ట్రంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో వారు నిర్వహిస్తున్నారు. అద్భుతంగా మనం చూస్తున్నాం దృశ్యాన్ని.